హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని గ్రీన్ ఎనర్జీ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ గ్రీన్ ఎనర్జీ స్టాక్స్లో లాస్ట్ త్రీ వీడియోస్లో solar energy వీడియోస్, అలాగే wind energy, హైడ్రో ఎనర్జీ గురించి తెలుసుకున్నాం. ఈరోజు clean energy అనమాట. clean energy రిలేటెడ్గా కొన్ని స్టాక్స్ గురించి అయితే ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. వాటిలో మొదటిగా వచ్చేసరికి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇందులో ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి అదానీ గ్రీన్ ఎనర్జీ. ఇది Adani renewables రిలేటెడ్ అనమాట. హెడ్ క్వార్టర్స్ వచ్చి Ahmedabad. Company operations Kaumati solar power projects are of the largest solar plants in the world. ఏదైతే కౌమతి సోలార్ పవర్ ప్రాజెక్ట్ అనేది ఉందో అది one of the largest solar plant in the world. అదేవిధంగా టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో Adani renewable energy park limited, అంటే ఇది subsidiary of the Adani green energy limited, joint venture agreement with the government of రాజస్థాన్తో joint venture agreement కూడా చేసుకుంది. ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్లో the company took the complete control, మొత్తం కంట్రోల్ అంతా అదానీ గ్రీన్ ఎనర్జీ కింద వచ్చింది. Overall solar energy portfolio of Adani enterprises కింద and it's self listed at N S E and B S E. అదే సంవత్సరం ఎన్ఎస్సి మరియు బిఎస్సిలో లిస్ట్ అవటం కూడా జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో Adani green energy market cap వచ్చేసరికి three lakhs twenty six thousand six thirty four point forty two crores. Two thousand twenty టూలో అదానీ గ్రీన్ ఎనర్జీ యొక్క market cap three lakhs twenty six thousand six thirty four thirty five point forty two crores. Operations వచ్చేసరికి currently company manages five thousand two ninety megawatts of wind energy and solar power plants, including forty six operation projects in eleven states. పదకొండు స్టేట్స్లో ఫార్టీ సిక్స్ ఆపరేషన్స్ ప్రాజెక్ట్స్ అయితే జరుగుతుంది. ఇండియా నేమ్లీ ఇండియా ఇండియాలో ఇది స్టేట్స్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అండ్ తెలంగాణ. అంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక కూడా ఉన్నాయి ఇందులో. ఈ Adani green energy limited current project portfolio of five point two nine gigawatts and operational capacity of two point three six gigawatts అనమాట. Thirty first March two thousand nineteen నాటికి, అంటే రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాటికి Adani green energy limited one joint venture and thirty nine subsidiaries. దీని కింద థర్టీ నైన్ సబ్సిడరీస్ మరియు వన్ జాయింట్ వెంచర్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ మేలో ఈ A G L won the world largest solar bid worth six billion dollars. Adani Green Energy Limited world's largest solar bid win అయింది. దాని యొక్క వాల్యూ సిక్స్ డాలర్స్ అనమాట, billions, six billion dollars. Solar Energy Corporation of India by వాళ్ళ నుంచి విన్ అవటం జరిగింది. సో ఈరోజు సెషన్లో నైన్ రూపీస్ నెగిటివ్గా క్లోజ్ అయింది, point five one percent decline అయింది. లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే థర్టీ త్రీ రూపీస్ డిక్లైన్ అయ్యి one point eight six percent negative returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో వన్ ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయింది, seven point two nine percent increase అయింది. ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ డేస్లో వచ్చేసరికి థర్టీ త్రీ రూపీస్ డిక్లైన్ అయింది. ఇక్కడ వన్ మంత్లో వన్ ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో seventy three rupees fifty paisa increase అయ్యి four point three four percent returns ఇచ్చింది. ఇయర్ టు డేలో ten point four nine percent one sixty seven rupees increase అయింది. లాస్ట్ వన్ ఇయర్లో గమనిస్తే ఎయిట్ ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి eighty six point six eight percent అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో three thousand six hundred ten percent three thousand six hundred ten percent returns ఇవ్వడం జరిగింది. One thousand seven hundred eighteen rupees increase అవ్వడం జరిగింది. అంటే నియర్లీ ఇది ఫార్టీ సెవెన్ రూపీస్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్లో ఫార్టీ సెవెన్ రూపీస్ ఉన్న stock three thousand six ten percent increase అయింది. Nearly seventeen eighteen rupees increase అయింది. కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ సిక్స్టీ సిక్స్ మాత్రమే, seventeen eighteen rupees. Five years back ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుంటారో అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్లో వాళ్ళకి three thousand six ten percent అయితే ఫైవ్ ఇయర్స్లో రిటర్న్స్ అయితే రావడం జరిగింది. అలాగే వన్ ఇయర్లో eighty six point six eight percent అయితే రిటర్న్స్ రావడం జరిగింది. మ్యాక్సిమంలో మనం గమనించినట్లయితే five thousand eight ninety six point six zero percent returns, అంటే ఇది up to two thousand eighteen నుంచి, అంటే two thousand seventeen onwards N S E and బీఎస్సీలో listing జరిగింది. లిస్టింగ్ దగ్గర నుంచి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పటికీ హోల్డ్ చేస్తున్న వాళ్ళకి five thousand eight hundred ninety six point six zero percent అయితే రిటర్న్స్ రావడం జరిగింది. Seventeen thirty six rupees increase అయ్యి ఈ అదానీ గ్రీన్ ఎనర్జీ యొక్క మార్కెట్ క్యాపిటా వచ్చేసరికి two point eighty lakh crores two point eighty lakh crores. Fifty two weeks high వచ్చేసరికి two thousand seven one seventy four two thousand one seventy four. అలాగే ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి eight fifteen rupees eight fifteen rupees. ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కానీ మనం గమనించినట్లయితే two thousand one seventy four, ఇక్కడ two thousand eight hundred eighty two rupees కూడా హైయెస్ట్కి వెళ్ళింది. ఆ తర్వాత హిడెన్బర్గ్ వాళ్ళ ఆరోపణల వల్ల అది అక్కడ నుంచి four hundred and eighty six రూపీస్కి డౌన్ అయింది. అంటే సడన్గా అక్కడ మార్కెట్ బాగా డౌన్ అయి అక్కడి నుంచి హిండెన్బర్గ్ వాళ్ళ ఆరోపణల వలన బాగా స్టాక్ అనేది అదానీ గ్రూప్కి సంబంధించిన ప్రతి స్టాకు డౌన్ అయింది. మళ్ళీ రికవరీ అయ్యి up to seventeen hundred sixty six రూపీస్కి అయితే చేరుకోవడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి with down four eighty six నుంచి, అంటే మళ్ళీ అక్కడి నుంచి కూడా thirteen hundred rupees nearly increasement జరిగిందనమాట. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి టాటా పవర్ కంపెనీ లిమిటెడ్. ఇది Indian electricity and electricity generation company based in Mumbai. Mumbai రిలేటెడ్గా Indian electricity and electricity generation company. అలాగే installed electricity generation capacity of fourteen thousand seven naught seven million watts, out of which five thousand eight forty seven million watts is from non conventional sources, rest from thermal అంటే green energy. India's largest integrated power company ఇది. ఫిబ్రవరి టూ థౌజండ్ సెవెంటీన్లో Tata Power first Indian company to ship over one gigawatt solar modules. One gigawatt solar మాడ్యూల్స్ని first Indian కంపెనీగా పేర్కొన్నారు. అదేవిధంగా ఆపరేషన్స్ వచ్చేసరికి Tata Power has operations in India, Singapore, Indonesia, South Africa, Zambia, Georgia, Mauritius and Bhutan. వీటి రిలేటెడ్గా ఆపరేషన్స్ కూడా చేస్తుంది. మెయిన్లీ thermal power stations ఉన్నాయి, the hydrostations ఉన్నాయి. అదేవిధంగా next only produces green energy in Rajasthan, which includes seven fifty five megawatts of solar energy, అది Tata Power solar related, and one eighty five megawatts of wind energy, taking total green energy. అంటే ఇక్కడ solar energy Tata Power solar రిలేటెడ్గా, అలాగే wind energy ఈ seven fifty five megawatts and one eighty five megawatts both కలుపుకుంటే total green energy generation is nine forty megawatts కింద ఈ టాటా కం పవర్ కంపెనీ నుంచి clean energy అయితే ఇండియా నుంచి ఉత్పత్తి అవ్వటం జరుగుతుంది. సో ఈరోజు సెషన్లో ఇది two rupees ninety paisa increase అయ్యి పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే six rupees seventy paisa negative returns వచ్చినాయి, one point five one percent decline అయింది. అదేవిధంగా లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే thirty seven rupees fifteen paisa increase అయ్యి nine point three zero percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ninety eight rupees ninety paisa. ఎవరైతే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుంటారో వాళ్ళు నియర్లీ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది, twenty nine point two seven percent అయితే రిటర్న్స్ అందుకోవడం జరిగింది. అలాగే ఇయర్ టు డేలో గమనించుకున్న one nought six rupees increase అయ్యి థర్టీ టూ పర్సెంట్ రిటర్న్స్ వచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో two hundred and sixteen nearly two twenty two twenty rupees దగ్గర ట్రేడ్ అవుతున్న ఈ షేర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాస్ట్ వన్ ఇయర్లో two hundred and sixteen rupees increase అయ్యి Ninety seven point nine four percent అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అందించింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో three sixty six rupees increase అయ్యి five hundred and eighteen percent. One ఇయర్లో వచ్చేసరికి ninety seven point nine four percent, five ఇయర్స్లో five hundred and eighteen percent, మ్యాక్సిమంలో చూసుకున్న four thousand one eighty one percent. ఇది up to nineteen ninety nine నుంచి ట్రే షేర్ ట్రేడ్ అవుతుంది స్టాక్ మార్కెట్లో. అప్పటి నుంచి four hundred and twenty six rupees increase అయ్యి nearly twenty five years hold చేసుకున్న వాళ్ళకి four thousand one hundred and eighty one percent అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే కనుక వన్ ఇయర్లో two sixteen rupees, one year అనేది షార్ట్ టర్మ్ పీరియడ్, ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ ఎయిటీన్ పర్సెంట్. ఇక్కడ ఏంటి నైంటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్, ఇక్కడ five eighteen percent return five ఇయర్స్లో. ఇక్కడ త్రీ ఇయర్స్ బిలో ఉన్నవన్నీ షార్ట్ టర్మ్. ఇక్కడ జస్ట్ షార్ట్ లాంగ్ టర్మ్లో చేసుకున్న వాళ్ళకి five hundred and eighteen percent వచ్చింది. ఇక్కడ మ్యాక్సిమంలో చూడండి, కంపెనీ హోల్డ్ చేసుకున్న స్ట్రాంగ్ కంపెనీ వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హోల్డ్ చేసుకున్న వాళ్ళకి four thousand one eighty one percent. ఇది ఇక్కడ చెప్పేది ఏంటంటే సెబీ చెప్పిన ఎప్పుడు స్టాక్, ఈ సెబీ వాళ్ళు ఎప్పుడు చెప్పినా కూడా ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా వాళ్ళ సేఫ్ స్టాక్ మార్కెట్లో సేఫ్గా గేమ్ లాంటిది ఇది కాబట్టి సేఫ్గా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవడానికి ఉదాహరణగా ఇక్కడ చూపిస్తున్నా. One year short term, five years below short term, అదే short long term. So maximum వచ్చేసరికి long term twenty five years. One ఇయర్కి వచ్చేసరికి నైంటీ సెవెన్ పర్సెంట్, ఫైవ్ ఇయర్స్లో five hundred and eighteen percent, అలాగే మ్యాక్సిమంలో చూసుకుంటే four thousand one eighty one percent. అంటే ఇక్కడికి వచ్చేసరికి ఎంత లాంగ్ టర్మ్ అయితే ఇన్వెస్టర్లు హోల్డ్ చేసుకుంటారో అంత లాంగ్ టర్మ్లో వాళ్ళ వెల్త్ జనరేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం కోసం ఇది అనమాట. స్టాక్ సెబీ కూడా ఇదే చెప్తుంది ఇన్వెస్టర్లకి. సో ఫ్రెండ్స్, ఇలాంటి వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి మార్కెట్ క్యాప్ వచ్చేసరికి one point three nine three nine lakhs crores, one lakh thirty nine crores, thirty nine thousand crores. P E ratio thirty seven point seven nine. అలాగే ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి four hundred and sixty four point twenty, అలాగే ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి two hundred and sixteen point seven five. Next stock Reliance Industries Limited. Reliance Industries Limited కూడా Reliance Solar, the solar energy subsidiary of Reliance. ఈ రిలయన్స్ సోలార్ అనేది solar energy యొక్క సబ్సిడరీ ఆఫ్ రిలయన్స్కి సంబంధించింది. Produce and retail solar energy systems primarily remote and rural areas. ఏదైతే ఈ ప్రొడ్యూస్ చేసే solar energy అనేది రిమోట్ ఏరియాస్ మరియు రూరల్ ఏరియాస్కి సంబంధించి ఉంటుంది.
ఉదాహరణకి ఏంటంటే హోమ్ లైటింగ్ సిస్టమ్స్ కానీ, స్ట్రీట్ లైటింగ్ సిస్టమ్స్ కానీ, వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ కానీ, అలా అదేవిధంగా రిఫ్రిజిరేటర్ సిస్టమ్ కానీ మరియు సోలార్ ఎయిర్ కండిషనర్స్, వీటి రిలేటెడ్గా రిలయన్స్ నుంచి చేసే ప్రొడ్యూసెస్ solar energy సిస్టమ్ని ప్రైమరీగా రిమోట్ ఏరియాస్ మరియు రూరల్ ఏరియాస్లో ఎక్కువగా వినియోగించడం జరుగుతుందన్నమాట. ఈరోజు సెషన్లో one rupees fifteen paisa increase అయ్యి point zero three seven percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో three rupees eighty paisa increase అయ్యి point one two percent returns ఇవ్వడం జరిగింది. అదేవిధంగా three hundred and eleven rupees forty five paisa one మంత్లో లెవెన్ పాయింట్ ఫోర్టీన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో గమనిస్తే five nought nine rupees increase అయ్యి nineteen point six two percent returns ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇయర్ టు డేలో five hundred and fifteen point seventy five paisa increase అయ్యి nineteen point nine one percent returns ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్లో గమనిస్తే nineteen point nine eight percent nineteen point nine eight percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ సెవెంటీన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గమనిస్తే one forty eight percent eighteen fifty four rupees increase అయింది. వన్ ఇయర్లో వచ్చేసరికి నైన్టీన్ పర్సెంట్, ఫైవ్ ఇయర్స్లో వన్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్. మ్యాక్సిమంలో చూసుకుంటే five thousand seven hundred fifty nine, nearly two thousand two నుంచి ట్రేడ్ అవుతుంది. ట్వంటీ టూ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్ చేసుకున్న వాళ్ళకి five thousand seven hundred fifty nine percent అయితే రిటర్న్స్ వాళ్ళు అందుకోవడం జరిగింది. సేమ్ ఇందాకట్లాగానే one year nineteen percent, five ఇయర్స్లో one forty eight percent and maximum వచ్చేసరికి five thousand seven fifty nine percent. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి twenty twenty one lakh two thousand crores. Fifty two weeks high వచ్చేసరికి three thousand one sixty two rupees, nearly దగ్గరగానే ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి two thousand two twenty rupees. Next stock, last stock వచ్చేసరికి Indian Renewable Energy Development Agency Limited, I R D E A I R E D A Limited, Indian public sector company. ఇది ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే renewable sources of energy and energy efficiency conservations, అంటే ఇక్కడికి వచ్చేసరికి ఎనర్జీ రిలేటెడ్గా అలాగే వాటి ఎఫిషియన్సీ కన్జర్వేషన్స్ రిలేటెడ్గా వీళ్ళు ప్రాజెక్ట్స్ అయితే ఫైనాన్స్ చేసేది ఎక్కువగా. ఇది మేజర్గా ఫైనాన్సింగ్ రిలేటెడ్ సెక్టార్ అనమాట. ఇందులో మేజర్గా వచ్చేసరికి clean energy మీద ఎక్కువగా ఫైనాన్సింగ్ చేస్తుంది. Listing in two thousand twenty three నవంబర్లో లిస్ట్ అయింది. ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో ఎన్ఎస్సి మరియు బిఎస్సి రెండిట్లో లిస్ట్ అయింది. మేజర్గా వచ్చేసరికి ఫైనాన్సింగ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్లో, సపోర్టింగ్ గ్రీన్ పవర్ కెపాసిటీ ప్రాజెక్ట్స్లో, financing the setting up of solar manufacturing units. చూడండి ఇక్కడ renewable energy projects, green power capacity projects, అలాగే సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో ఫైనాన్స్ రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. Encourage the use of renewable energy to Fosters sustainable growth. ఏదైతే సస్టైనబుల్ గ్రోత్ ఉండి ఫాస్టర్గా గ్రోత్ అవటానికి రెన్యూవబుల్ ఎనర్జీ రిలేటెడ్గా ఫైనాన్సింగ్ చేసి ఎంకరేజ్ కూడా చేసేస్తుంది ఈ కంపెనీ. సో ఇది మేజర్గా ఫైనాన్స్ చేసే రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్లో, గ్రీన్ గ్రీన్ పవర్ ప్రాజెక్ట్స్లో, సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మేజర్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయటం జరుగుతుంది. సో ఇది ఈరోజు సెషన్లో టూ రూపీస్ డౌన్ అయ్యి పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్ అయితే డిక్లైన్ అయింది. సేమ్ ఫైవ్ డేస్లో ట్వంటీ నైన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది, fifteen point one three percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే fifty three rupees fifty five paisa increase అయ్యి thirty one point nine eight percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో one hundred and sixteen rupees increase అయ్యి వన్ లెవెన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది సిక్స్ మంత్స్లో. వన్ మంత్లో వచ్చేసరికి ఏమో థర్టీ వన్ పర్సెంట్, అదే విధంగా సిక్స్ మంత్స్లో one hundred and eleven percent returns ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో గమనిస్తే వన్ సిక్స్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి one hundred eleven percent. Same one ఇయర్లో గమనిస్తే కనుక ఇక్కడ మనం one sixty one rupees increase అయింది. వన్ ఇయర్లో one sixty one rupees increase అయ్యి నియర్లీ వన్ ఇయర్లో సిక్స్టీ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అంటే twenty ninth November two thousand twenty three ఇది లిస్టింగ్ వచ్చింది కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబరే, అంటే with in nine nine months ఇది నైన్ మంత్స్ అవుతుంది అంతే. నవంబర్ నుంచి ఇప్పటి వరకు నైన్ మంత్స్లో two hundred and sixty eight percent అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సిక్స్టీ రూపీస్ దగ్గర లిస్టింగ్ అయిన ఈ IREDA Limited stock ఈ లిస్టింగ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు two hundred and sixty eight percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగిందనమాట. టోటల్గా one sixty one rupees increase అయ్యి two hundred and sixty eight percent returns అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. సో ఈ మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి fifty nine thousand crores, fifty two weeks high వచ్చేసరికి two hundred and twenty eight rupees, అలాగే ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్. అంటే ఫిఫ్టీ టూ వీక్స్ లోలో ఇంకా ఫిఫ్ ఫిఫ్టీ టూ వీక్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఈ ఎయిట్ మంత్స్లో ఎయిట్ are nine మంత్స్లో వచ్చేసరికి ఫిఫ్టీ రూ ఫిఫ్టీ రూపీస్, అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న హై వచ్చేసరికి two hundred and twenty eight rupees. Nearly current market price fifty two weeks హైకి దగ్గరగానే ట్రేడ్ అవుతుంది two hundred and twenty one rupees దగ్గర. ప్రజెంట్లో కూడా IREDA పరంగా కూడా మంచి ప్రాజెక్ట్స్ ఫైనాన్సింగ్ పెట్టే ప్రాజెక్ట్స్ కూడా చాలా వస్తున్నాయి. ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకోవడానికి అవకాశం ఉంది క్లీన్ ఎనర్జీలో. సో ఈరోజు క్లీన్ ఎనర్జీలో ఈ ఫోర్ స్టాక్స్ చెప్పడం జరిగింది. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.